Hello friends, welcome back to our channel. భవిష్య పురాణం మన సమాజంలో మరియు చరిత్రలో ప్రాచీనంగా ఉన్న గ్రంథం. ఇది భవిష్యత్తులో జరగవలసిన సంఘటనలను, సామాజిక మార్పులను, రాజ్యాంగ ఆర్థిక పరిస్థితులను మరియు మానవ జ్ఞానాన్ని సూచిస్తోందని చెప్పబడింది. ఈ పురాణంలో వివిధ కాలాల్లో వచ్చే రాజకీయ, సాంస్కృతిక, ధార్మిక సంఘటనలను వర్ణిస్తూ భవిష్యత్తులో మానవులు ఎలా వ్యవహరించవలసిందో సూచిస్తోంది. ఇస్లాం ఒక ప్రపంచంలో ప్రసిద్ధ ధర్మ విధంగా భవిష్య పురాణంలో కొన్ని సందర్భాల్లో ప్రస్తావన పొందింది. భవిష్య పురాణంలో భవిష్యత్తులో మానవ సమాజం ఎదుర్కోవలసిన మార్పులు, కొత్త రాజకీయ చక్రాలు, కొత్త సామాజిక వ్యవస్థల గురించి వివరంగా చెప్పబడింది. ఇస్లాం మతం వచ్చే విధానం, దాని ప్రభావం మరియు సమాజంపై దాని మార్పులు కూడా కొన్ని భాగాలలో సూచించబడ్డాయి. భవిష్య పురాణం ప్రకారం భవిష్యత్తులో మానవులు సత్యం, ధర్మం, న్యాయం కోసం ప్రయత్నించాలి. ఇస్లాం యొక్క భావనలు, నిబద్ధతలు, కర్మ సిద్ధాంతం ఈ సందర్భంలో భవిష్య పురాణంలోని నియమాలతో సంబంధం కలిగినట్లు ఉంటాయి. భవిష్య పురాణం ప్రకారం భవిష్యత్తులో మానవులు దారుణ సంఘటనలు, యుద్ధాలు, సమాజంలోని న్యాయహీనతలను చూడవలసి ఉంటుంది. ఇస్లాం మతంలోని న్యాయం, సమానత్వం మరియు ధర్మాచరణ మరియు ధర్మాచరణ భావనలు భవిష్య పురాణంలో చెప్పిన నియమాలతో సరిపోతాయి. ఈ విధంగా భవిష్య పురాణం మానవులకు ఒక మార్గదర్శక గ్రంథంగా నిలుస్తోంది. ఏ మతమును అనుసరిస్తున్నా మానవ సమాజం సక్రమంగా, న్యాయంగా ఉండటానికి సూచనలు ఇస్తోంది. మరియు ఇస్లాం మతం రెండు మానవ జీవితంలో ధర్మ, న్యాయం మరియు సమాజానికి సహాయం చేసే మార్గాలను సూచిస్తాయి. ఈ గ్రంథం ద్వారా భవిష్యత్తులో మానవుల ధర్మపరంగా, సత్యపరంగా మరియు న్యాయపరంగా జీవించాలనే పాఠం తీసుకోవచ్చు. భవిష్య పురాణం ఒక మానవ జ్ఞానం, సాంస్కృతిక వారసత్వం మరియు ధార్మిక మార్గదర్శకత్వంగా మరియు ధార్మిక మార్గదర్శకత్తగా ఇస్లాం మతం వంటి ధార్మిక సిద్ధాంతాలతో సమన్వయం కలిగి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.